హాయ్ అండి, welcome back to my channel. So ఎంతో టేస్టీగా ఉండే నిమ్మకాయ పచ్చడి ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. నిమ్మకాయ పచ్చడి అంటే ఇష్టం ఉన్న వాళ్ళు ఈ విధంగా ప్రిపేర్ చేసి చూడండి, చాలా బాగుంటుంది. సో దీనికోసం నేనైతే ఇక్కడ ఒక 25 లెమన్స్ తీసుకున్నానండి. సో ఇవన్నీ మా ఒక మీడియం సైజులో ఉంటే బాగుంటుందన్నమాట. సో ఈ విధంగా పెద్ద పెద్దగా ఉన్నాయి, సో చాలా బాగున్నాయి. సో దీంట్లో ఒక 10 అనేవి సపరేట్గా చేసుకుంటాను, ఎందుకంటే సో ఈ 10కి జ్యూస్ చేసి దీంట్లో వేసుకోవాలన్నమాట. సో ముందుగా ఈ 15 లెమన్స్ని నేను ఈ విధంగా పీసెస్గా కట్ చేసుకున్నాను. సో కట్ చేసుకున్న తర్వాత దీంట్లో ఉన్న సీడ్స్ అన్నీ కూడా తీసేయాలి. ఈ విధంగా ఒక్కొక్కటిగా సో మనం దీంట్లో వేసుకోవాలన్నమాట. ఒక డబ్బాలో లేదంటే ఎయిర్ టైట్ కంటైనర్లో ఇప్పుడు మనం దేంట్లో అయితే సో ఈ పికిల్ని స్టోర్ చేస్తామో దాంట్లో వేసుకొని పెట్టుకోవాలి. సో సీడ్స్ అనేవి ఉండకూడదు అనమాట. స్లోగా సీడ్స్ అనేవి తీసేయండి. తీసేసిన తర్వాత ఇవన్నిటిని కూడా ఒక బాక్స్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. సో ఈ విధంగా అన్నీ ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత చూడండి, సీడ్స్ అనేవి సపరేట్ అయిపోయాయి. సో ఇప్పుడు ఈ 10 ఉన్నాయి కదా మిగిలిన వాటిని సో జ్యూస్ అనేవి పిండుకొని ఈ జ్యూస్లో సీడ్స్ అనేవి తీసేసి ఆ జ్యూస్ మొత్తం కూడా సో ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా ఆ పీసెస్లో ఈ జ్యూస్ని అయితే వేసుకోవాలండి. సో ఈ విధంగా జ్యూస్ దీంట్లో అయితే యాడ్ చేసుకోవాలి. మీకు కనిపిస్తుంది కదా, సో జ్యూస్ మొత్తం వేసుకున్నాను. దీంట్లో పసుపు అలాగే కొంచెం ఈ విధంగా కల్లుప్పు ఉంటుంది కదా, సో దాన్ని వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. సో ఈ విధంగా లిడ్ అనేది క్లోజ్ చేసి ఒక 1 వీక్ 10 డేస్ వరకు ఈ విధంగా ఉంచుకోవాలి. తర్వాత 1 వీక్ తర్వాత చూడండి, సో పీసెస్ అనేవి సాల్ట్ ఇంకా పసుపులో బాగా మగ్గి సో చాలా సాఫ్ట్గా తయారవుతాయి అన్నమాట. సో మనకి కావాల్సినంత తీసుకొని సో దానికైతే కారం, ఉప్పు, ఇంకా జీలకర్ర పొడి అవన్నీ కలుపుకొని సో పోపు పెట్టుకుంటే టేస్టీగా తయారవుతుంది. సో దీంట్లో అయితే నేనైతే కారం అయితే యాడ్ చేస్తున్నానండి. సో దీంట్లో ఒక 4 టేబుల్ స్పూన్ ఆఫ్ కారం అయితే యాడ్ చేస్తున్నాను. సో ఈ కారం అనేది చాలా స్పైసీగా ఉంటుంది, అందుకనేసి కొంచెం తక్కువగా యాడ్ చేసుకుంటున్నాను నేను. సో ఈ విధంగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత సో దీంట్లో 1 టేబుల్ స్పూన్ ఆఫ్ జీలకర్ర పౌడర్ని కూడా యాడ్ చేసుకున్నాను. జీలకర్ర మెంతులు ఉంటాయి కదా, ఆ పౌడర్ని వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. సో నేను totally 4 table spoon of red chilli పౌడర్ని యాడ్ చేశాను, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర పౌడర్ని యాడ్ చేశాను అనమాట. సో మెంతి పౌడర్ అనేది మర్చిపోయానండి, సో అదైతే కొంచెం వేసుకోండి మీరు కూడా, చాలా బాగుంటుంది. తర్వాత పోపు కోసం ఆయిల్ అనేది పెట్టుకొని దాంట్లో ఆవాలు, జీలకర్ర అలాగే ఎండుమిర్చి సో ఇవన్నీ వేసుకున్న తర్వాత కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకొని సో దాన్ని కొంచెం చల్లారిన తర్వాత అయినా కూడా సో దాంట్లో అయితే వేసుకోవాలి. మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా లెమన్ పికిల్, సో దాంట్లో ఇదంతా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకుంటే సో ఎంతో టేస్టీగా ఉండే సో లెమన్ పికిల్ అనేది రెడీ అయిపోతుందండి. చూడ్డానికి చాలా బాగుంటుంది, తినడానికి కూడా చాలా బాగుంటుంది. ఇది కొంచెం చల్లారింది, కొంచెం మీడియంలో ఉన్నప్పుడు నేను దీన్ని అయితే దీంట్లో వేసేస్తున్నాను.
సో మనం చల్లారిన తర్వాత కూడా వేసుకోవచ్చు, లేదంటే కొంచెం వేడిగా ఉన్నప్పుడు కూడా వేసుకోవచ్చు. సో నేనైతే కొంచెం నార్మల్గా వేడిగా ఉన్నప్పుడే వేసుకుంటున్నాను. సో ఇదంతా బాగా మిక్స్ చేసుకుని, సో ఇంకా కొంచెం ఆయిల్ అనేది తక్కువ అయింది అనిపిస్తే కొంచెం ఆయిల్ కూడా యాడ్ చేసుకోవచ్చు. సో ఈ లెమన్ పికిల్ అనేది చాలా డేస్ వరకు బాగా ఉంటుందన్నమాట, పాడవకుండా ఉంటుందండి. సో సాల్ట్ సరిపోయిందా లేదా చూసుకొని సాల్ట్ యాడ్ చేసుకోండి. సో చూసారు కదా, ఎంతో టేస్టీగా ఉండి లెమన్ పికిల్ అనేది రెడీ అయిపోయింది. సో చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా. సో ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది. కర్డ్ రైస్లోకి అయితే సూపర్గా ఉంటుందన్నమాట. పులుపుని ఎవరైతే ఇష్టపడతారో వాళ్ళకైతే చాలా బాగా నచ్చుతుందండి. సో ఇదండి వీడియో. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye.